హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను పూజించే దైవం, నా ప్రాణం కృష్ణ పరమాత్ముడు. కృష్ణ పరమాత్ముడి మీద గిరిధర్ కృష్ణసఖి అని నేను కవితలు రాస్తూ ఉంటాను. ఇప్పుడు స్వామివారి మీద నేను ఒక పాట రాశాను. ఆ పాట మీ ముందుకు తీసుకొస్తున్నాను. మీ అందరూ నచ్చితే లైక్ చేసి మంచి కామెంట్ పెట్టండి. హరే కృష్ణ మంత్రం సుధామా మధురగానం, సాటిలేని ఒకటే మేటి నామం. హరే నామ మంత్రం సుధామా మధురగానం, సాటిలేని ఒకటే మేటి రాగం. చోకమేళ తలచే నామం, తుకారాము పాడిన గీతం, మీరబాయి నమ్మిన నామం, సక్కుబాయి హృదయాగానం. చోకమేళ తలచే నామం, తుకారాము పాడిన గీతం, మీరబాయి నమ్మిన నామం, సక్కుబాయి హృదయాగానం. వేద వేద పురాణాలలో మహిమలు కలిగిన పావన నామం హరే కృష్ణ మంత్రం సుధామా మధురగానం, సాటిలేని ఒకటే మేటి నామం. జానబాయి వేడిన నామం, పురందరుడి పాడిన నామం, భక్తులందరూ భజించే నామం, పరమ పావన పూజిత నామం. జానబాయి వేడిన నామం, పురందరుడి పాడిన గానం, భక్తులందరూ భజించే గానం, పరమ పావన పూజిత నామం. కృష్ణ సఖి పలికే నామం, జీవన దీపమై వెలిగిన నామం హరే కృష్ణ మంత్రం సుధామా మధురగానం, సాటిలేని ఒకటే మేటి రాగం. బృందావని తలచిన నామం, పాండురంగని విఠల నామం, ముక్తి నొసుగు గుణతర నామం, వెన్న కంటి తీయని నామం. బృందావని తలచే నామం, పాండురంగని విఠల నామం, ముక్తి నొసుగు గుణతర నామం, వెన్న కంటి తీయని నామం. సుధలలోన సుందర వెన్నెల కరిగే నామం హరే కృష్ణ మంత్రం. సుధామా మధురగానం సాటిలేని ఒకటే మేటి నామం. పండరీపురంలో వెలిసిన పాండురంగడి భక్తులు చోకమేళ, తుకారాము, మీరాబాయి, సక్కుబాయి, జానాబాయి, పురంధరుడు, ఇలా ఎందరో మహాభక్తులు, పాండురంగడి భక్తులు. వాళ్ళ పేర్లంతా వచ్చేలా ఈ పాటలో నేను రచించాను. మీరందరూ నచ్చితే నా పాట తప్పకుండా లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టి.